Hello friends, welcome back to my channel. ఈ రోజు అయితే మనం బిగ్ బాస్ గురించి ఒక అప్డేట్ అయితే తెలుసుకున్నాము. అదేంటంటే బిగ్ బాస్ హౌస్లోకి మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే రాబోతున్నాయి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చేది ఎవరో కాదండి, అగ్ని పరీక్ష ఎదుర్కొన్న కంటెస్టెంట్స్ నుండే 4 or 5 మెంబర్స్ని అయితే బిగ్ బాస్ హౌస్లోకి బిగ్ బాస్ టీం వాళ్ళు అయితే ఒక 1 డే తీసుకొస్తున్నారంట. తీసుకొచ్చి వాళ్ళతోటి కొన్ని టాస్క్లు ఆడిపిస్తున్నారంట. కొన్ని ఒకటి కాదు, ఒక 4, 5, 6 అన్ని రకాల ఫన్ను, ఎంటర్టైన్మెంట్, ఆర్గ్యుమెంటు అట్లా ప్రతి దానికి సంబంధించి కొన్ని టాస్క్లు అయితే పెడతారంట. పెట్టిన తర్వాత ఆ టాస్క్లలో ఎవరైతే బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చి అన్ని టాస్క్లలో మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి అవకాశం ఉందంట. దీనికోసం బిగ్ బాస్ టీం వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. ఇది ఎప్పుడో కాదండి, బుధవారం రోజు అయితే జరగబోతుందంట. మనం బుధవారం నుండి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని కూడా చూడబోతున్నాము. ఇప్పటి వరకు అయితే హౌస్లో సెలబ్రిటీస్ ఓనర్స్ అయ్యి, ఇప్పుడు కామనర్స్ వచ్చేసి టీనట్స్ అయ్యిల్లు అన్నమాట. అది మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పటి నుండి హౌస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నెక్స్ట్ ఏంటంటే సెలబ్రిటీగా వచ్చే వాళ్ళు ఎవరెవరంటే నాగప్రశాంత్ తన పేరు వినిపిస్తుంది. మళ్ళీ షాకీబ్కు మనం ఆ మధ్యలో వీడియోలు కూడా బాగా చేసినాం, తనది కూడా వినిపిస్తుంది. అండ్ ఇంకొకటి దివ్య నిఖిత గారు, తను అగ్ని పరీక్షలో ఫస్ట్ కంటెస్టెంట్ డాక్టర్ తను. వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ప్రస్తుతానికి వినిపిస్తున్నాయి. వీళ్ళ ముగ్గురు ఇంకొక 2 మెంబర్స్, మొత్తం 5 మెంబర్స్ దాకా హౌస్లోకి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నిన్న ఎలిమినేషన్ అయితే మర్యాద మనీష్ ఎలిమినేషన్ అయితే అయిపోయింది. మనం ఆ వీడియో చేయలేదు, మళ్ళీ తర్వాత పోస్ట్ చేద్దాంలే అని చెప్పి తనైతే వెళ్ళిపోయిండు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పటి వరకు హౌస్లో ఉన్న అందరి కంటెస్టెంట్ల కంటే ఎక్కువ సింపతి, ఎక్కువ ఓట్స్ వచ్చేది మాత్రం తనుజ గారికి అండ్ సుమన్ శెట్టి గారికి. సుమన్ శెట్టి గేమ్ అయితే చాలా బాగుంది, నాగార్జున సార్ కూడా అప్రిషియేట్ చేసిండు, అది మనందరం చూడనైతే చూసినాం. నెక్స్ట్ తనుజ గేమ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఓనర్స్ టీనర్స్గా మారిలు, టీనర్స్ ఓనర్స్గా మారిలు. ఇప్పుడు అసలైన ట్విస్ట్ ఉంటుంది. అసలు ట్విస్ట్ ఏంటిదంటే ప్రియా ఉన్ను శ్రీజ వీళ్ళిద్దరికి, ప్రియాకేమో వాష్రూమ్ క్లీనింగ్ ఇచ్చిళ్ళు డ్యూటీ, నెక్స్ట్ శ్రీజాకేమో డిష్ వాష్ గిన్నెలు కడగడం ఇచ్చిళ్ళు కదండి. వాళ్ళు ఇక్కడ నుండి వాళ్ళ వాయిస్ కొద్దిగా తక్కువ వినబడాలని నేనైతే కోరుకుంటానా. మీరు కూడా అదే కోరుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. వాళ్ళు అసలు ప్రతి ఆర్గ్యుమెంట్కి మొన్న నాగార్జున సార్ కూడా చెప్పిండు, తా అంటే తందానా అంటారు మీరు, అసలు ఒకరు ఊ అంటే ఒకరు సంగీతం పాడతారు, ఒకరి వాయిస్ వచ్చిందంటే ఇంకొకరి వాయిస్ ఆటోమేటిక్గా వస్తుంది, కొంచెం తగ్గించుకోండి అని చెప్పి చెప్పిండు. అయినా వాళ్ళు తగ్గట్లేదు. వాళ్ళ బిహేవియర్ కూడా అస్సలు బాగాలేదు, నాకైతే నచ్చట్లేదు ప్రియా ఉన్ను శ్రీజాది. అంత పెద్ద నాగార్జున సార్ హోస్టింగ్ చేస్తా అంటే వీళ్ళు దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అంత సార్కి కొద్దిగా కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. అసలు వాళ్ళ బిహేవియర్ కూడా బాగాలేదు, వాళ్ళ గేమ్ కూడా బాగాలేదు. చూద్దాం ఈ వీక్ ఎట్లా ఆడతారు. హరీష్ గారు అయితే కొద్దిగా ఇంప్రూవ్ అయ్యారు, చాలా బాగా ఆడతారు తను, కొద్దిగా హ్యూమర్ కూడా చూపెడతాడు.
నెక్స్ట్ భరణి గారు కొంచెం డల్ అయ్యిల్లు. నిన్న నాగార్జున సార్ ఇచ్చిన బూస్టింగ్ తోటి ఇప్పుడు కొంచెం డెవలప్ మంచిగా అయిండు. ఇమాన్యుయల్ గేమ్ అయితే అసలు వేరే లెవెల్, ఫెంటాస్టిక్, ఎక్సలెంట్ ఆడుతాడు. తను కమీడియన్గా కామెడీ చేస్తున్నాడు, బ్రెయిన్ ఉపయోగించుతాడు, గేమ్స్ ఆడుతాడు, ప్రతి దాంట్లో ఫుల్ కంటెంట్ ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఈ వారం ఫ్లోరా గారు అసలు ఎట్లా ఆడతారో చూడాలి. ప్రతి ఒక్కరు తననైతే ఎంటర్టైన్మెంట్ తక్కువ ఉంది, బోర్ ఫీలింగ్ నీ దగ్గర అని చెప్పి తననైతే జైల్లో వేసిళ్ళు. తన గేమ్ ఏమైనా చేంజ్ అవుతుందో కాదో మనమైతే వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే రాబోతున్నాయి. మనమైతే వాటి గురించి లీగల్గా వెయిట్ చేస్తున్నాం, ఎవరెవరు వస్తారా, ఇంకా ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందో గేమ్ ఏందో అని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.